తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి తాడిశెట్టి మురళి నేతృత్వంలో మహేష్ బాబు ఫ్యాన్స్ Guntur నగర అధ్యక్షుడు కొండబోయిన శ్రీను ఆధ్వర్యంలో శనివారం మహేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టపురంలోని తాడిశెట్టి క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన ఈ వేడుకల్లో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. కేక్ కటింగ్ అనంతరం గల్లా మాధవి మాట్లాడుతూ సినీ రంగంతో పాటు సేవా రంగంలో మహేష్ బాబు ముందున్నారని కొనియాడారు. మురళి మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ ఆశయాలను అందిపుచ్చుకున్న వారసుడిగా మహేష్ బాబు పేరు పొందారని అన్నారు.
ఈరోజు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పుట్టినరోజు, యాభైవ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన వీరాభిమాని అయిన కొండబోయిన శ్రీను గారి ఆధ్వర్యంలో, తాడిశెట్టి మురళీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా అందరి అభిమానులతో, కార్యకర్తలతో ఈరోజు నిర్వర్తించుకోవడం చాలా సంతోషకరం. మరి ఒక్క నటుడుగానే కాకుండా, ఒక అద్భుతమైన నటునికి తనయుడుగానే కాకుండా ఎందరో వేల పిల్లల గుండె చప్పుడుగా ఆయన ఈరోజు మెలుగుతూ ఉన్నాడు. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసి మనసున్న మనిషిగా ఆయన చాటుకున్నారు. ఈరోజు ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉన్నారు. అలాంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఆయన్ని కొన్ని వందల ఏళ్ళు ఆయన జీవించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు ఇలా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, అందులో నా నేను పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని మా సోదరి స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని అభిమానుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన్ని ప్రత్యేకంగా చెప్పాలంటే తండ్రి యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకున్న తనయుడు కృష్ణ గారితో మాకున్న అనుబంధాన్ని ఈయనలో చూస్తుంటే కృష్ణ గారిని చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడో గర్వం ఉండదు, ఎక్కడ ఒక డౌన్ టు ఎర్త్, భూమి మీద సామాన్య మానవుడు ఎలా మనుగడ చేస్తాడో ఇంత పెద్ద హీరో అయినప్పుడు కూడా చాలా చక్కగా అందరితో మంచిగా నడుచుకునే మనస్తత్వం కలిగినటువంటి మనిషి మహేష్ బాబు. మానవత్వం గల మనిషి, ఎవరి కీర్తికాంక్ష లేదు. ఎన్నో వేల నాలుగు వేల ఐదు వందల పైచిలుకు చిన్నారి గుండె ఆపరేషన్ చేయించినటువంటి చేసినప్పుడు ఎక్కడ కూడా ప్రచారం కానీ దానికి ఏదో కీర్తికాంక్ష కానీ లేనటువంటి మానవతా విహితంతో మనసుతో చేసేటువంటి కార్యక్రమాల్లో ఆ కుటుంబం ముందుంటుంది. మా ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి, ఆ కుటుంబానికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆగస్టు తొమ్మిది అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకి పండగ రోజు. ఎందుకంటే మా అభిమాన హీరో, మా దేవుడు దైవం సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఆయన మంచితనాన్ని, ఆయన నటననే కాకుండా ఆయన యొక్క మంచితనాన్ని కూడా అందిపుచ్చుకున్న దేవుడు మా సూపర్ స్టార్ మహేష్ బాబు. నాలుగు వేల ఐదు వందల మంది చిన్నారుల పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసిన దేవుడు. పబ్లిసిటీ అనేది ఏమాత్రం దూరంగా ఉంటూ తను సంపాదించే డబ్బులో సింహభాగం పిల్లల హార్ట్ ఆపరేషన్కి అతను ఖర్చు పెడుతున్నాడు. ఒక హార్ట్ ఆపరేషన్కి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అట్లాగే ఒక సంవత్సరం పాటు ఆ పిల్లవాడికి కావాల్సిన మెడిసిన్స్ కూడా హాస్పిటల్ నుంచే వాళ్ళకి అందజేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చిన మెడిసిన్స్ కూడా మన మహేష్ బాబు ట్రస్ట్ ద్వారా ఇస్తున్నారు. అట్లాగే ఎడ్యుకేషను టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ దాకా మెరిట్ ఉన్న పిల్లలకి, అంటే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకి అలాంటి వాళ్ళని మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరిని రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా చదువు చెప్పిస్తున్నారు. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మా మహేష్ బాబు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలాగే ఈరోజు అతడు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది, దాన్ని చాలా భారీ ఎత్తున రికార్డ్స్ అన్ని కొడుతున్నారు. అట్లాగే ఈరోజు తాడిశెట్టి మురళీ గారు ఆఫీస్లో కొండబోయిన శ్రీను గారు, మా రవి గారు, బాజీ గారు, నా పేరు కోట శేషగిరి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గల్లా మాధవి గారు ఇచ్చేశారు. అట్లాగే నజీర్ గారు గారు కూడా ఇచ్చేస్తున్నారు. ఈ పెమ్మసాని గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఇంతటి గొప్ప రోజు మా మహేష్ బాబు అభిమానులందరూ గుర్తుంచుకునే రోజు ఆగస్టు తొమ్మిది. మేము మహేష్ బాబు అభిమానులుగా ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.